హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఈవినింగ్ కర్రీ ఏంటంటే మిల్ మేకర్ కర్రీ చేస్తున్నా. దానికి కావాల్సింది మిల్ మేకర్ అయితే ముందుగా ఈ వాటర్లో అయితే ఉడికించుకున్నా. ఉడికించుకొని వాటర్ తీసుకొని ఇలా వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఈ మూడు అయితే కట్ చేసుకొని ముందుగా పెట్టుకున్నా. దీనికి కావాల్సింది మసాలా ఐటమ్ కూడా గ్రైండర్ చేసుకొని పెట్టుకున్నాను ముందుగానే. చలో స్టార్ట్ కర్రీ చేసేద్దాం. కడాయిలో అయితే 2 స్పూన్లు ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఈ కర్రీకి అయితే ఎక్కువ ఆయిల్ అయితే పడుతుందంట. నేను కూడా యూట్యూబ్లో చూసి చేస్తున్న కర్రీ ఫస్ట్ టైం. 3 స్పూన్స్ అయితే వేసిన ఆయిల్. ఇందులో అయితే నేను చెక్క, లవంగం, సాజీరా, గసగసాల, 3 టమాటాలు, కొంతమంది అయితే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయితే వేసుకున్నారు. నేనైతే నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేకుండే, సో నేను పల్లీలు అయితే వేసుకున్నా. దీనికి మిల్మేకర్కి కావాల్సిన మసాలా అయితే నేను ఇలా తయారు చేసుకున్నాను. ఆయిల్ అయితే ఆనియన్స్ అయితే వేసుకున్నాను. కొద్దిగా పుదీనా అయితే వేసుకుంటున్నాను. మసాలా అయితే వేసుకున్నా. ఇది పచ్చి వాసన పోయేదాకా ఒక 5-10 నిమిషాలు ఉడికించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు, పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకున్నాము. కొంచెం ఇలా పెరుగు కూడా వేసుకున్నాను. దీంట్లో పెరుగు కూడా వేసుకుని ఇలా కలుపుకుంటున్నాం. ఆ తర్వాత ఇది కూడా ఒక 10 నిమిషాలు ఉడికించుకొని మిల్ మేకర్ వేసుకుంటాం. తగినంత పసుపు, తగినంత కారం,
అన్ని వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. మంచిగా అన్ని కలిపేటట్టు కలుపుకోవాలి.
కొద్దిగా అల్లం, కొద్దిగా కొత్తిమీర. ఒక 5-10 మినిట్స్ ఉడికించుకున్నాక మిల్ మేకర్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇలా అయితే మంచిగా కుక్ అయింది. ఇప్పుడు మనం మిల్ మేకర్ వేసేసుకుందాం. వేసుకొని ఇలా కలుపుకున్నాక దీనికి ఒక 2 మినిట్స్ అలా ఉడికిద్దాం. అప్పుడే వాటర్ పోయాను. ఒక 2 మినిట్స్ అలా ఉడికించాక వాటర్ పోసుకుంటాం. చూసారా, మంచి కలర్ఫుల్గా అయితే వచ్చింది మిల్ మేకర్. ఇప్పుడు వాటర్ అయితే పోసుకుందాం. వాటర్ అయితే పోసుకున్నాము. ఇక దీనికి ఒక 10 మినిట్స్ ఉడికించాక కొంచెం లైట్గా లాస్ట్కి ధనియాల పొడి వేసుకొని దించేసుకుంటే అయిపోతుంది మిల్ మేకర్ కర్రీ. కర్రీ అయితే మొత్తం దగ్గరకు వచ్చింది. కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటాను, పైనుంచి కొత్తిమీర. కర్రీ అయితే మంచి కలర్ఫుల్గా వచ్చింది. ఇలా వండడం కూడా ఫస్ట్ టైం. ఇక దీన్ని చపాతీ మీద, వైట్ రైస్ మీద, బగారా రైస్, ఆలు రైస్ వాటి మీద తినేయచ్చు, బాగుంటుంది. బాయ్. కర్రీ అయితే అయిపోయింది.